నైట్ గురక పెట్టినా కాలు చేవేసినా యాసిడ్ పోసేస్తా.
నీ మీద కాలు చేతులు వేసేంత ఇంట్రెస్ట్ నాకైతే లేదు.
మీ మగాల బుద్ధి నాకు తెలీదా?
నన్నను ఊరుకుంటా, కానీ మా మగజాతనంటే మడతపెట్టి కొడతా. కామ్గా కనిపించే కసాయి వాళ్ళే మీ ఆడవాళ్ళు. అయినా పొరపాటున కాలో చేయి తగిలితే భక్తిభావంతో తీసి పక్కన పెట్టాలి, కుదిరితే కోఆపరేట్ చేయాలి, అంతేగాని కసురుకోకూడదు. అర్థమైందా? ఓ, నన్ను గురక పెట్టొద్దని ఇది గర్జిస్తుంది ఏంటి?
Cold hand, frozen feet.
ఏంటో
6 months మీరు ఒకే ఇంట్లో కలిసి ఉండాలి.
ఏంటి దీంతోనా?
వీడితోనా?
Cold hand, frozen feet. Raindrops falling on the street. I can't recall
sir ఇదే సార్ మీరు ఉండబోయే ఇల్లు. రెంట్ 20,000, నా కమిషన్ 30% అంటే 10,000.
20,000కి 30% అంటే 6,000 కదా.
Sir GST, service tax, petrol allowance, broker charges ఉంటాయి కదా సార్.
మీ పనే బాగుందయ్యా, నెలంతా కష్టపడితే 25,000 వస్తుంది. ఎక్స్ట్రాగా పైన పట్ట కింద బుట్ట, బోనస్గా పైల్స్ కూడా వస్తుంది. ఎవడ చెప్పుకోలో తెలియట్లేదు.
ఇక్కడ ఆపండి.
Sir okay sir.
నీకు ఇంకెక్కడ ఇల్లు దొరకలేదా? ఇంత మూల తీసుకొచ్చు. పైగా బయట నుంచి వస్తే ఇల్లంత ఎపీరియన్స్ లేదే.
నీకు రాజమహల్లో మైసూర్ ప్యాలెస్లో కట్టించడానికి మా బాబు మీ బాబులా కణాలు వేసుకుని బతకట్లేదు.
ఇంకోసారి మా నాన్నంటే నీ మీద గృహహింస కేసు పెడతా.
మనం ఇంకా గృహంలోకి వెళ్ళలేదు తెలుసా?
ఛే, ఎల్లు లగేజ్ తీసుకురా.
లగేజా? నే ఎంత మాస్టారు?
500
మా ఊరు వెళ్ళడానికి ట్రైన్ టికెట్ ఎంత అవుతుంది తెలుసా?
అంతే సార్.
సర్లే తీసుకో. లగేజ్ కూడా తీసుకురాడు 500 అంట.
ఏయ్, నువ్వేంటి డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వస్తున్నావు?
ఆహా, తమరు బెడ్డ మీద శాసపాన్ వేసుకుని పవలేస్తుంటే నేను వాకెట్లో ముష్టోర్లో ముడుచుకుని పడుకోవాలా?
అయినా నిన్ను వాకిట్లో ఎవరు పడుకోమన్నారు? హాల్ ఉంది, స్పేషియస్గా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది.
చాలా కంఫర్ట్గా ఉంటుంది, హాల్లోకి దొబ్బే.
ఏ ప్రసాద్, నాకు చిన్నప్పటి నుంచి బెడ్ మీద పడుకోవడం అలవాటు.
అంటే మా కుప్ప తొట్టుల్లో కుక్కలా తోటలో అలవాట. పల్లెటూరులో పుట్టాం, పట్టు మంచాల మీద పడుకున్నాం.
ఛా, లాయర్ కండిషన్స్ పెట్టాడు కాబట్టి ఇలా నీతో కలిసి ఉండాల్సి వస్తుంది.
ఆ కండిషన్లోనే ఒకే ఇంట్లో ఉండాలి, ఒకే బెడ్రూమ్లో ఉండాలని రాసుంది.
అన్నీ నీకు ఫేవర్గానే ఉన్నాయి కదా.
చట్టాలు మీకు చుట్టాలే, మీరు చుంచుమొహం వేసుకుని నేడిస్తే మా చెడ్డీలు పగిలిపోతాయి.
ప్రసాద్, నువ్వు మరీ ప్రతిదానికి ఎటకారంగా మాట్లాడుకు, నా కొళ్ళు మండిపోతుంది. ఛ, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఫ్రెష్ అయ్యి వస్తా, వెళ్ళి టిఫిన్ తీసుకురా.
హలో, 11:30 అయింది, లంచ్ టైం వచ్చేస్తుంది. నేను ఆఫీస్లో ఎవరిదో క్యారేజ్ తినేస్తానో, నువ్వు కూడా అదే పంచే.
నాకు నీలా వెళ్ళి అడుక్కొని తినడం రాదు.
ఆన్లైన్లో ఫుడ్ యాప్లు వచ్చినప్పటి నుంచి మగాడి కొంపలో మెతుకులు దొరకట్లేదు.
ఇప్పుడు స్నానం చేస్తే లేట్ అయిపోద్ది, క్యారేజ్లు మిస్ అయిపోతాం. ఆ బొంగులే బట్టలు మార్చుకెళ్ళిపోదాం.